Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో ఈ రోజు నా morning routine vlog with preparation vlog. So చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ అడిగారు ఎస్టర్డే టైం టేబుల్ పెట్టిన తర్వాత. వాటన్నిటికీ ఈ రోజు నేను క్లారిఫికేషన్ ఇస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నేను మంచి ఒక మోటివేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను ప్రతిరోజు కూడా. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? లేట్ చేయకుండా నేను టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఒక్కటే, చాలామంది క్వారీస్లో వచ్చిన దాంట్లో నేను దాన్ని మీకు ఇక్కడ ఒక చిన్న స్క్రిప్ట్ లాగా చెప్పిస్తాను. ఏంటి అంటే, అక్క మా ఇంట్లో మా అత్తమ్మ ఉంది కానీ మా అత్తమ్మ అసలు గిన్నెలు కూడా తోమది, బట్టలు కూడా పిండది, చూస్తూనే ఉంటుంది. అవును మొన్న నా కోడలు చదువుకుంటుంది కదా, నాకు ఆమెకి హెల్ప్ చేయొచ్చు కదా అని కొంచెం కూడా ఎవ్వరు హెల్ప్ చేయరు. మా ఆయన కూడా అక్క అసలు మా ఇంట్లో మా ఆయన అయితే అస్సలు నాకు సపోర్టే చెయ్యడు, నాకు హెల్పే చెయ్యడు, ఏం చెయ్యడు. పొద్దున వస్తాడు, నైట్ పోతాడు, మళ్ళీ నేనే వండాలా, నేనే పిల్లలకి పెట్టుకోవాలా, నేనే చెయ్యాలా. ఇంట్లో అమ్మ నాన్న అంటారా, వాళ్ళైతే వాళ్ళ పని ఉన్నదని చెప్తారు, వాళ్ళు రానే రారు. ఇంకెవ్వరు సపోర్ట్ చేయనప్పుడు నేను ఎలా చదవాలా? నాకు చదువుకోవాలని ఉంది కానీ నేను చదువుకోవట్లేదు, నాకు ఇంట్రెస్ట్ ఉంది కానీ వాళ్ళు నాకు సపోర్ట్ చేయట్లేదు. ఇన్ని క్వశ్చన్స్ మీ మైండ్లో మెదులుతూనే ఉంటాయి ప్రతి ఒక్క హౌస్ వైఫ్కు, ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలి అనే వాళ్ళకి. సో వీటన్నిటికీ మెదలడానికి రీజన్స్ ఎవరు? వాళ్ళ మీరా? ఆ క్వశ్చన్ మీరు వేసుకోండి ఒక్కసారి. అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా చేస్తలేరా అనే దానికి మన జాబ్ కోసం వాళ్ళు సపోర్ట్ చేయాల్సిన అవసరం మనకెందుకు? ఒకరికి మనం ఛాన్స్ నేను ప్రతి వీడియోలో చెప్పేది అదే, ఒకరికి మనం ఛాన్స్ ఇవ్వద్దు. ఒకరికి ఛాన్స్ ఇస్తే రేపటి రోజు నేను సపోర్ట్ చేసి నేను దాని పిల్లల్ని పట్టుకుంటేనే ఆ జాబ్ కొట్టింది అని అంటారు. అంటే మంచి వ్యక్తులు ఉన్న దగ్గర సపోర్ట్ తీసుకుంటే నో ప్రాబ్లం. ఎట్లుంటారంటే కొందరు పీపుల్ నెగిటివిటీని పోర్ట్రేట్ చేస్తారు మన మీద, చాలా నెగిటివిటీ. మేము చేస్తేనే అయ్యిందా మీకు, మేము చేస్తేనే చదువుకున్నది, మేమే చెప్పినాం చదువుకోమని, చేసింది ఒకరైతే చెప్పుకునేది ఒకరు ఉంటారు చూడు. అలాంటి వ్యక్తుల గురించి మనం ఆలోచించి ఏం చేసేది ఉంది? ఇప్పుడు నీకు చదువుకోవాలని ఉంది కదా, చదువుకో. నీకు జాబ్ కొట్టుకోవాలని ఉంది కదా, కొట్టు. కొట్టి చూపి, వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు చూపియాలి మనము. సపోర్ట్ అంటావా, వాళ్ళు ఇస్తలేరు అంటే వాళ్ళు ఇచ్చేదేమున్నది మనకు? ఇప్పుడు కామన్గా వాళ్ళు ఎట్లాగో వాళ్ళు ఉన్నా మనం పనిచేస్తాం, వాళ్ళు లేకున్నా మనం పనిచేస్తాం. ఒక అమ్మాయి ఉమెన్గా పుట్టినప్పుడే డిసైడ్ అయిపోవాలి మనం ఫస్ట్. ఒక మనం సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మనకంటూ ఒక మ్యారేజ్ అవుతుంది, మనం పెళ్ళి అయిన తర్వాత ఖచ్చితంగా ఇంట్లో వండి పెట్టాలి, పనులన్నీ చెయ్యాలి, ఇవన్నీ మనము ఫిక్స్ అయ్యే ఉండాలి చిన్నప్పటి నుంచి. ఇప్పుడన్నా కానీ మన పిల్లలకన్నా కానీ ప్రతిదీ అలవాటు చేస్తూ ఉండండి. లేజినెస్ అనేది ఫస్ట్ తగ్గించుకోండి. ఈ లేజినెస్ వల్ల మన మైండ్ సెట్ నెగిటివిటీ పోర్ట్రేట్ చేసుకుంటూ పోతే, ప్రతి ఒక్కరి మీద మనం కోపం పెంచుకుంటూ పోతూ ఉంటే అలాంటి థాట్స్తోని నువ్వు చదవడం అనేది తగ్గిస్తావు, వాళ్ళ మీద ఈర్ష్య అనేది పెంచుకుంటావు. సో నీకు వాళ్ళ మీద ఈర్ష్య పెరిగినప్పుడు, మీ ఆయన మీద ఈర్ష్య పెరిగినప్పుడు నీ లోపల నుంచి కోపం అనేది బయటకు వస్తూ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో నీకు అప్పుడు ఆ కోపం బయటకు వచ్చినప్పుడు బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ ఎందుకు పోతుంది? అప్పుడు బుక్స్ ముట్టినా కూడా నీకు ఏమైతే థాట్స్ వాళ్ళ గురించి వస్తాయి. ఆమె ఏమన్నా అన్నదనుకో, మీ అత్త అన్నా, మీ ఆయన అన్నా, మీ ఆడపడుచు అన్నా, ఇంకో ఎవరన్నా కూడా ఆ థాట్స్ ఎట్లయితాయి అని అంటే, మనం బుక్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నప్పుడే ఆటోమేటిక్ మన ధ్యాస అంతా, అరే ఇది నన్ను ఇట్లా ఎందుకు అన్నది, అయినా నేను చదివే ఎందుకోసం. ఒక్కొక్క క్వశ్చన్ ఎట్లుంటుంది అంటే కొందరు ఆలోచిస్తారు, నేను ఎవరి కోసం చదవాలా, అయినా నేను ఎందుకు చేసుకోవాలా, మా ఆయన ఉన్నాడు కదా, చేసుకున్నాడు కదా, సాక్కొని ఆయన చేసిండు, ఆ మాత్రం సంపాదించలేడా, ఆ మాత్రం చెయ్యలేడా అని ఇన్ని రకాలుగా మాట్లాడతారు. సొసైటీలో పాజిటివ్గా ఎంత రకంగా తీసుకుంటారో నెగిటివ్ పోర్ట్రేట్ చేసే రకంగా కూడా అంతే తీసుకోవాలి. సో దేన్ని మనకు అవసరం ఉంటుందో అదిన్ని మనం దగ్గర పెట్టుకొని మిగతా దాన్ని పక్కన పెట్టేయడానికి అలవాటు పడాలి. మనకు కావాల్సింది జాబ్ అన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవ్వరో కాదు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేనే చెప్తా, నా స్టోరీ నేను చెప్తా చూడండి. రీసెంట్గా నేను విలేజ్కి వెళ్ళినప్పుడు నేను ఇంకా చదువుకోలేను, నన్ను చదువుతానని అనుకో, సింపుల్గా మా అమ్మాయి నన్ను ఒకటే మాట అన్నది, పెళ్ళయింది పిల్లలైన్లు మీ ఆయననే సంపాదించి పెడతాడు, నీకేం బాధ నవ్వా, ఊరికే బుక్కులు బుక్కులు చదువు చదవని అంటావు, పెళ్ళై పిల్లలైనా కూడా సుఖపడకుండా ఊరికే పుస్తకాలు ముందటేసుకుంటా అంటావు, ఎందుకు ఈ టెన్షన్స్ అవసరమా, ఇంత ఎట్లా దివాలు తీసినావు, దమ్ము లేకుండా అయిపోయినావు మొత్తం చదువు చదువు అనుకుంటా అని చెప్పేసి సింపుల్గా ఒక మాట అన్నది. ఇప్పుడు ఆ మాట నేను కన్సర్న్ తీసుకొని, అవును కదా మా అమ్మ నాకు ఈ మాట చెప్పింది, నాకెందుకు, మా ఆయన ఉన్నాడు కదా సంపాదించేటోడు, నేను ఎందుకు సంపాదించాలా, నాకు ఏం అవసరం, నాకు జాబ్ ఏం అవసరం అని నేను అనుకోవచ్చు కదా. ఆమె చెప్పిన మాట ఏ విధంగా ఉంది, దాన్ని నేను తీసుకుంటే పాజిటివ్గా తీసుకోవచ్చు, లేదంటే నెగిటివ్గా తీసుకోవచ్చు. నేను అక్కడ ఒకటే మాట సింపుల్గా ఆమెకు, ఓకేలే నీకేం తెలుసు చదువు గురించి, నీకు అర్థం కాదు. తనకి ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి అన్ఎడ్యుకేషన్ పీపుల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒక్కటి ఆలోచించుకోండి మీరు. సో మనము వాళ్ళతోని కంపేర్ చేసుకొని పోటీకి దిగదు. వాళ్ళ థాట్స్ ఎట్లుంటాయి అంటే విలేజ్లో ఉన్న వాళ్ళు కానీ ఎక్కడ ఉన్న వాళ్ళు కానీ ఎంతసేపు ఉన్నా పక్కన వాళ్ళు ఏం చేస్తుండ్రు, వాళ్ళు ఏమన్నా చేస్తే వాళ్ళని ఏమనాలా, ఏ విధంగా వాళ్ళని పోర్ట్రేట్ చేయాలా అనే థాట్ సెన్స్తోనే ఉంటారు. కొందరు ఈర్ష్యతో బతుకుతారు, కొందరు ఈర్ష్య లోపల కొందరు ఎట్లా అంటే అత్తలు బిడ్డలకే సపోర్ట్ చేస్తారు, కోడలికి సపోర్ట్ చేస్తారు. అంటే అది ఒకటి అత్త స్థానం వచ్చిన తర్వాత ఆటోమేటిక్ అది పొజిషన్ వాళ్ళు చేంజ్ చేసుకుంటారు. అది ఆ కాలం నుంచి ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు వాళ్ళు అదే కంటిన్యూటీగా వస్తున్నారు. సో దాన్ని మనం ఎందుకు ఫాలో కావాలా? మనం ఇంత ఎడ్యుకేషన్ చేసినప్పుడు మనం దాన్ని కొంచెం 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 కొంచెం, ఇప్పుడు వాళ్ళు నెగిటివ్గా చేస్తున్నారు మనల్ని, వాళ్ళు మనకు సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళు మనకు పని చేయకపోని కూర్చుంటా అంటుందా, కూర్చొని ఎన్ని రోజులు కూర్చుంటుంది? సరే మనకు జాబ్ వచ్చే వరకు మనం వాళ్ళకి పని చేసుకుంటూ మనం జాబ్ కొట్టినాం అనుకో, అది ఇంకా మనకు గర్వంగా ఫీల్ అవుతుంది తెలుసా విషయం.
అప్పుడు మనం ధైర్యంగా సొసైటీలో కూడా ఒక దగ్గర ఏదైనా ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా ఇది నా సొంత కష్టం, నేను సొంతంగా జాబ్ కొట్టినా, నాకు ఎవరు సపోర్ట్ లేకున్నా అని అట్లా చెప్పుకోవడానికి ఉండాలి. మనం ఏదైనా సరే సాధించడం అని అంటే ఇప్పుడు నువ్వు ఈ పనే కాదు, నేను చెప్తున్నా చూడు, ఎడ్యుకేషన్ అనే కాదు, ఏ పని చేసినా, ఈవెన్ నరేంద్ర మోడీనే తీసుకోండి, సార్ అయినా కూడా ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళిండంటే ఏ స్థాయి నుంచి వెళ్ళిండు? జీరో స్థాయి, ఒక టీ పాయింట్ కాడికించి టీ పాయింట్ టీ కొట్టు నడిపి ఇక్కడ నుంచి అక్కడి వరకు వెళ్ళిండంటే అతను పడ్డ స్ట్రగుల్స్ ఏంది, అతను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏంది. ప్రధానమంత్రి పోస్ట్ అంటే అంత ఆషామాషి కాదు. ఇక్కడ మనం కొట్టే ఒక జాబ్కి దానికి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. ఏ జాబ్ వాళ్ళకి ఏ వేరియేషన్స్ ఎలా ఉంటాయి, ఏ పోస్ట్లో ఆ వేరియేషన్స్ అలా ఉంటాయి. అక్కడ కూడా ఆ సార్ ఆ స్థాయి నుంచి వెళ్ళిండు అని అంటే ఏ విధంగా కష్టపడి ఉంటాడో అనేది కూడా మనం ఆలోచించుకో. నేను అదే ఫీల్ అవుతాయి. నేను ఎడ్యుకేషన్ చేసినా ఏ పని చేసినా కూడా పర్ఫెక్ట్గా చెయ్యాలా, ఏ పని చేసుకున్నా కూడా నేను ఫీల్ కావద్దు, ఒకరు నన్ను అంటున్నారు అంటే నేను ఫీల్ కావద్దు. ఫస్ట్ నేను అదందరినీ పక్కన పెట్టిన. నేను చెప్తున్నా చూడండి, ఎవరన్నా కూడా నేను పట్టించుకోను, నాకు అనవసరం, నాకేంది నా మనస్సాక్షిగా. మనకు మీ అందరు సైకాలజీ చదువుతున్నారు కదా ఇప్పుడు, బీఎడ్లో కానీ డిఎస్సిలో కానీ అందరికి సైకాలజీ తెలుసు కదా. సైకో అంటే ఏంది? ఆత్మ కదా. మన ఆత్మకు మన మనిషికి మధ్యలో ఉన్నదే మనసు. ఈ మనసు ఉంటుంది చూడు, ఆట ఆడుతుంది. ఒక మనసు అనేది ఆట ఆడుతుంది. ఆ మనసుని ఎప్పుడైతే నీ ఆధీనంలో నువ్వు పెట్టుకొని ఉంటావో, నీ ఆత్మ గురించి నువ్వు తెలుసుకుంటావో, అప్పుడే నీకు ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుంది. ఇట్లా వాళ్ళు మీ హస్బెండ్ సపోర్ట్ చేయట్లేడా? చేయకపోని. ఇప్పుడు నాకైనా పొద్దున పోతాడు, నైట్ వస్తాడు. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక్కొక్క రోజు డ్యూటీ అటే ఉంటే కూడా ఉండాల్సి వస్తుంది. అప్పుడైతే చెన్నై పోయినప్పుడు మీ అందరికీ ఇంకా తెలియదు, చాలా వరకు మా ఆయన ఒక 6-9 మంత్స్ వరకు చెన్నై ట్రాన్స్ఫర్ అయిపోయిండు. అప్పుడు ఇంకెంత స్ట్రగుల్ ఫేస్ చేసినా మన సబ్స్క్రైబర్ అట్లా మనము దాన్ని ఇప్పుడు నాకైనా ఇక్కడ ఉండట్లేదు, నాకేం బాధ, నేను ఎందుకు చెయ్యాలా, నాకు అవసరమా ఈ పిల్లలు ఈ ఒక్కదాన్ని ఇంత స్ట్రగుల్ ఫేస్ చేయాలంటే, ఒకరి కోసం మనం ఫేస్ చేయడం అనేది కాదు, మన ఆనందం కోసం మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలా. మనం ఫస్ట్ పీస్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించాలా, అప్పుడే నువ్వు కాన్సన్ట్రేషన్గా చదవగలుగుతావు. కాన్సన్ట్రేషన్ రావట్లేదు, క్లారిటీ రావట్లేదు, ఎందుకు రావట్లేదు, ఏ విధంగా క్లారిటీ లేదు? ఫస్ట్ నీ లైఫ్ మీద నీకే క్లారిటీ లేనప్పుడు నువ్వు చేయాలనుకున్న పని మీద నీకు ఎలా క్లారిటీ వస్తుంది? రాదు కదా. ఆ క్లారిటీ తెచ్చుకోవాలి అని అంటే నిన్ను నువ్వు మార్చుకోవడానికి చూడు. ఫస్ట్ నువ్వు మార్చుకున్న తర్వాతనే నీవు క్లారిటీ అనేది నీకు వస్తుంది. ఒక 1 మంత్ వెనకైనా 2 మంత్స్ అయినా సరే ఫస్ట్ నువ్వు మారు. పక్కనోడు ఏమన్నా నువ్వు పట్టించుకోకు, వాళ్ళు అన్నప్పుడు నువ్వు వాళ్ళతో పాటు పోటీకి దిగకు, వాళ్ళు ఏమంటున్నా కూడా తీసుకొని వాళ్ళతో పాటు కొట్లాడి చేసుకోకు. అట్లా అప్పుడు నువ్వు సెట్ అవుతావు, అప్పటి వరకు సెట్ కావు. ఏపీడిఎస్సి వాళ్ళైనా కూడా, మామూలుగా మన ఈ తెలంగాణ Dsc వాళ్ళైనా, groups అయినా, ఎవరైనా సరే, ఒక హౌస్ వైఫ్ ఉమెన్కు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ నిన్ను నువ్వు మార్చుకోవడం. నీ లైఫ్ని నువ్వు మార్చుకుంటే ఫస్ట్ ఎవరు ఏమన్నా కూడా నువ్వు పట్టించుకోకుండా ఉండగలుగుతావు. అప్పటి వరకు నువ్వు ఇంతే ఉంటావు. ఎందుకంటే నాకు సపోర్ట్ చేయట్లేదు, నా వల్ల అవుతలేదు, నాకు సపోర్ట్ చేయట్లేదు, నా వల్ల అవుతలేదు. నా వల్ల అవుతలేదు కాదు, నా వల్ల అవుతుంది అని చేసి చూపి వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు. నిన్ను ఎవరైతే చిన్న చూపు చూస్తున్నారో వాళ్ళందరికీ నువ్వు ఏందో అనేది నిరూపించుకో. నువ్వు జాబే కొట్టాలని కదా, ఇదే ఎడ్యుకేషన్ ఇంత చదువుతున్నావు కదా, రేపటి రోజు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు. ఏదైనా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఏదైనా చెప్పుకోగలుగుతావు. ఓకేనా? సో ఇప్పటి నుంచి అన్నా కానీ మైండ్ సెట్ మార్చుకోండి. మైండ్ సెట్ మార్చుకున్న తర్వాత ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యండి. అప్పటి వరకు మీకు ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ రాదు. చేసినా కూడా మనకు ఊరికే మధ్యలో డిస్ట్రాక్ట్స్ అవుతూ ఉంటాం. చదివేటప్పుడు ఎట్లా చదువుతున్నాం, అసలు ఏం చదువుతున్నాం, వస్తుందా మనకనే క్వశ్చన్ మార్క్ మనది మనకే వస్తుంది. ఓకేనా? సో ఎస్టర్డే టైం టేబుల్లో నేను ఇచ్చిన దాంట్లో చాలామంది 1 అవర్ కరెంట్ అఫైర్స్ కాడ సరిపోతుందా అని చెప్పేసి అడిగిండ్రు. సో మనకు గురుకులకి మోడల్ స్కూల్కి లాంగ్ టేకింగ్ టైం ఉంది. Dsc కూడా ఇప్పుడు ఫిబ్రవరిలో రావచ్చు అని అంటున్నారు. ఫిబ్రవరి వస్తే మనకి ఇంకొకటి ఒక 2-3 మంత్స్ టైం ఇస్తారు. సో అది ఇది అని అన్ని కంపేర్ చేసుకుంటే మనకు టైం అనేది ఎక్కువనే ఉంది. ఫస్ట్ మనం ఎక్కువ స్కోర్ చేసుకోవాల్సిన సబ్జెక్టు కానీ, మెథడాలజీ కానీ, అలాగే సైకాలజీ కానీ, టెట్లో అయితే సైకాలజీ కానీ, ఇట్లా మనం ఎక్కువ ఈ మెథడాలజీ మీద మనము కంటెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేసి కంప్లీట్ చేస్తే నెక్స్ట్ అక్కడ 1 అవర్ 1 అవర్ అని అనుకుంటే రెగ్యులర్గా 1 అవర్ కంటే ఎక్కువ కరెంట్ అఫైర్స్ చదవాలి, ప్రిపేర్ కాలేం కదా. ఇన్ కేస్ ఒకవేళ టైం దొరికితే 1 అవర్ కంటే ఎక్కువ తీసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే కాంటెంట్ అనేది మనకు అక్కడ ఎక్కువ స్కోర్ ఉంటుంది. గురుకులాలలో అయితే 100 ఇట్లా. ఇప్పుడు మోడల్ స్కూల్లో లాస్ట్ టైం తక్కువ ఉండే స్కోరింగ్, ఈసారి పేపర్ ప్యాటర్న్ చేంజ్ చేస్తారంట. సో నోటిఫికేషన్ వస్తుందా అని చాలామందికి డౌట్ ఉన్నది. డ్యామ్ షూర్గా పక్కా నెక్స్ట్ ఇయర్లో మాత్రం వస్తుంది. నోటిఫికేషన్ అనేది పక్కా వస్తుంది. మోడల్ స్కూల్ అయితే పక్కా వస్తుంది. మోడల్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియమే ఉంటుంది, తెలుగు మీడియం ఉండదు. మీరు బుక్స్ ప్రిపేర్ అవ్వడం కూడా Telugu medium English medium compare చేసుకొని ప్రిపేర్ అవ్వండి. నేను రేపటి వీడియోలో బుక్స్ని ఎలా కంపేర్ చేసుకొని ఎలా ప్రిపేర్ అవుతున్నా, ఎలా సబ్జెక్ట్ని ఎలా టాపిక్స్ ఎలా వెతుక్కున్నా అనేది కూడా, నేను లాస్ట్ టైం ఎలా తీసుకున్నా అనేది కూడా మీకు చెప్తాను ఖచ్చితంగా. మీరు అనుకోవచ్చు, అక్క మీకు ఏం తెలుసు, మీరు కూడా కాంపిటేటివ్లో చదువుతున్నారు కదా, మీకు ఏం తెలుసు అని చెప్పేసి. అసలు my self స్నేహ, నేను అసలు యాక్చువల్గా 2-3 ఇయర్స్గా డిఎల్ లెక్చరర్గా పని చేశాను, మైక్రోబయాలజీ లెక్చరర్గా. నా క్వాలిఫికేషన్ వచ్చేసి MSc microbiology, BEd. So నాకు సబ్జెక్ట్ మీద కానీ కొంచెం వీటి మీద, బయట ఎడ్యుకేషన్ మీద కానీ కొంచెం అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వీటి గురించి అన్నిటి గురించి తెలుసు. కాబట్టి నేను మీకు ఇక్కడ మోటివేషన్ లాగా ప్లస్ నా ప్రిపరేషన్తో పాటు మిమ్మల్ని పుష్ చేస్తూ వస్తున్నాను. ఎందుకనంటే చాలామందికి డౌట్ ఉండొచ్చు, మీరే ప్రిపేర్ అవుతున్నారు, మీకేం తెలుసు అని చెప్పేసి. సో నేను ఆల్రెడీ 2018లో ఎంఎస్సి కంప్లీట్ అవ్వగానే నేను డిఎల్గా జాయిన్ అయినాను కాంట్రాక్ట్గా. సో అక్కడ ఒక 3 ఇయర్స్ చేసిన తర్వాత అది కూడా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజెస్లో ఎగ్జామ్స్ రాసి డెమో ఇచ్చి వెళ్ళినాము మేము. ఎగ్జామ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి డెమో ఇచ్చి డెమో తీసుకున్నారు మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి సొసైటీలో. అక్కడ డెమోస్ ద్వారా మళ్ళీ 1:1 ద్వారా సెలెక్ట్ చేసి మాకు జాబ్స్ ఇచ్చారు. సో అట్లా నేను మీకు ఇంత క్లారిటీగా మీ ముందుకు వచ్చి చెప్పడానికి నాకు ఈ క్వాలిఫికేషన్ ఉంది అని కూడా నేను మీకు చెప్తున్నాను, ఓకేనా? సో ఎందుకనంటే మీరు అనుకోవచ్చు, అక్క మీరు ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు, మీరే చదువుతున్నారు కదా అని అనుకోవడానికి రీజన్, ఎందుకు నేను డ్రాప్ అయ్యాను ఆ జాబ్ నుంచి అని అంటే మెంటల్ ప్రెషర్ అని ఒకటి, ప్లస్ పాప కన్సీవ్ అయిన తర్వాత నాకు ఇక్కడ హైదరాబాద్కి మ్యారేజ్ అయిన తర్వాత మేము ఇక్కడ సెటిల్ అయినాం కాబట్టి ఇక్కడ నుంచి మేము అక్కడికి మెదక్కి వెళ్ళాలి, అప్ అండ్ డౌన్ చాలా జర్నీ కష్టం అవుతుంది. మా ఆయన నేను డిసైడ్ అయ్యి ఐదర్ నువ్వన్నా చెయ్యు, ఐదర్ నేనన్నా చేస్తా జాబు, మనకు చిల్డ్రన్స్ అంత ఇంపార్టెంట్, జాబ్స్ అంత ఇంపార్టెంట్ కాబట్టి ఎవరో ఒక్కరే చెయ్యాలి అని అంటే సరే ఓకే డ్యామ్ షూర్ నేను డ్రాప్ అవుతా, నువ్వు చెయ్యు అని చెప్పేసి తను కంటిన్యూషన్ చేసుకుంటుండు. నేను డ్రాప్ అయినా నేను తర్వాత కిడ్స్, నా కిడ్స్ నేను చూసుకుంటూ నేను ఈ ప్రిపరేషన్ జర్నీని కొనసాగిస్తున్నా, ఓకేనా? నా గురించి అయితే ఇంతే. అందుకే నేను డ్రాప్ అయినా అప్పటి నుంచి నేను ఇదే ప్రిపరేషన్లోనే కంటిన్యూ. అంటే మధ్యలో చిల్డ్రన్స్ పుట్టిన తర్వాత నోటిఫికేషన్స్ లేవు, ప్రిపేర్ కాలేను. ఎప్పుడైతే నోటిఫికేషన్స్ వస్తున్నాయో gurukula ఇట్లా హెచ్డబ్ల్యూ అని అన్నారు, అప్పటి నుంచి నా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన లాస్ట్ వన్ ఇయర్ నుంచి అంతే. సో అప్పుడు ఇంకా కొంచెం బాబు చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం ఫ్రీ అయినా, ఓకేనా? Thank you for watching to.